హలో అండి, welcome back to our channel. ఇవాళ స్పెషల్ ఏంటో చూసారా? డిఫరెంట్ స్టైల్లో గుమగుమలాడే మటన్ పులావ్. ఇది చేసుకోవడానికి ఒక స్పెషల్ మసాలాని ముందు తయారు చేసుకోవాలి. దానికి ముందుగా మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలానే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు, పది యాలకులు, పదిహేను లవంగాలు, ఒక రెండు నల్ల యాలకులు, ఒక స్టార్ పువ్వు, అలానే మూడు బిర్యానీ ఆకులు, నాలుగు దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ మిరియాలు, అలానే చిన్న జాజికాయ, ఒక చిన్న జాపత్రి, ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి అయితే వేసి చిన్న సెగ మీద ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం ఒక టీ స్పూన్ షాజీరా అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి ఉల్లిపాయలు అన్నవి బాగా ఎర్రగా వేగిపోవాలి. ఇందులో ఇంకేం మసాలా వేయక్కర్లేదండి, ఒక్క బిర్యానీ ఆకు వేస్తే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగితేనే ఈ పులావ్కి టేస్ట్ అండి. అందుకని ఉల్లిపాయలు ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయాక ఒక రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మంట తగ్గించుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది మంట ఎక్కువగా ఉంటే మాడిపోతుందండి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొనే మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. టమాటా అన్నది కొంచెం మగ్గిపోవాలి. మగ్గిపోతే మనకి టేస్ట్ బాగుంటుంది, లేదంటే ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది అన్నమాట. ఈ టమాటా అనేది కూడా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో బాగా కడిగిన హాఫ్ కేజీ మటన్ అండి ఇది. ఈ మటన్ని ఇప్పుడు ఇందులో వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమాటీలు బాగా కలిసేలాగా మటన్కి కలుపుకోవాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచండి, ఏమవ్వదు. బాగా కలిపాక ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను పసుపు, అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి.
తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఉప్పు కారం బాగా కలిసేలాగా మనమైతే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలానే హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, మీరు హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. ఇందులోనే ఇందాకలా గ్రైండ్ చేసుకున్న మసాలా ఒకటిన్నర టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోండి. పెరుగు వేసాక చాలా వరకు వాటర్ అయితే మనకి చేరుతుందండి. చూసారా, ఇలా అవుతుంది కర్రీ అయితే. ఇప్పుడు రెండు కప్పుల రైస్కి అండి మూడు కప్పుల కొబ్బరి పాలు పడతాయి. మూడు కప్పుల కొబ్బరి పాలు అయితే ఇప్పుడు వేసుకోవాలి. రైస్ మీరు కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి పాలు అయితే మూడు కప్పులు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడండి ఎయిటీ పర్సెంట్ అయితే మనకి మటన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే రెండు కప్పులు రైస్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇది బాస్మతి రైస్ అండి, రెండు కప్పులు రైస్ ఇప్పుడు యాడ్ చేసుకున్నాక ఇందులోనే కొంచెం కొత్తిమీర అలానే పుదీనా వేసి అందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే కొంచెం ఎండు రోజా రెక్కలండి ఇవి వేసుకుంటే మనకి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. వేసుకొని బాగా కలిపాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి క్లోజ్ చేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేశాక వెంటనే ఓపెన్ చేసేకండి, ఒక పావు గంట సేపు అలా వదిలేయండి. అయిపోయాక లిడ్ తీసి చూస్తే మనకి పలావ్ అనేది ఇలా రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పలావ్. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఫ్లేవర్ అనమాట, ఎందుకంటే మనం కొబ్బరి పాలతో చేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది దీనికి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక అది ఎలా ఉందో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you.